స్వస్తిక్ తేజకు వచ్చిన పూత వచ్చినట్టే డ్రాప్ కాకుండా పిందెలు అవుతుంది. వర్షాలు తట్టుకుంటుంది బాగానే, నల్లికి పెట్టుకోవాలి తట్టుకుంటుంది. నా పొలంలో రెండు రకాలు వేసుకున్నా, ఆకు తెగులు పై ముడతలు బాగా వస్తుంది. వేరే విత్తనం అయితే ఒక కాపు తెంపిన తర్వాత పైన చిన్న సైజు వస్తుంది. ఇది అట్లా రావట్లేదు, స్వస్తిక్ తేజ రావట్లేదు, పైన దాకా పెద్ద పొడుగు వస్తుంది. ఇగో చూడండి, కింద ఎంత సైజు ఉందో పైన కూడా ఇదే సైజు వస్తుంది. స్వస్తిక్ తేజ కాయ కలర్ బ్రహ్మాండంగా ఉంది. కింద సైజు కైనా పెద్ద సైజు కూడా పెద్దగానే వస్తుంది. చివరలు ఏ మందు కొట్టినా తీసుకుంటుంది. వేరే రకాలు కొలుచుకుంటే స్వస్తిక్ తేజ బ్రహ్మాండంగా ఉంది. దీనికి ఆకు తెగు లేదు, ముడత లేదు, నల్లి లేదు, ఏం లేదు, కొమ్మకులు లేదు, ఆకు తెగు లేదు, మచ్చ లేదు, బుద్ధి రోగం లేదు, ఏం లేదు. నేను 20 సంవత్సరాల నుంచి చేస్తున్నా కాబట్టి ఇటాటి నేను ఇప్పుడు చూడలేదండి. ఇవి వచ్చేసారి కూడా ఇదే వేసుకోవాలి మొత్తం.
Swastik Teja.